జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి సులభంగా చక్కగా రాత్రిపూట ఇది తీసుకున్నా కూడా తొందరగా జీర్ణమైపోతుందండి. అంతటి మంచి పదార్థం UPPUDU PINDI. UPPUDU PINDI అయితే ఈ UPPUDU PINDI ఎలా తయారు చేయాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ UPPUDU PINDIకి కావాల్సిన పదార్థాలు, దాన్ని ఎలా తయారు చేయాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. అయితే ఇది వరకు అండి బియ్యం రవ్వ నేను మామూలుగా మిక్సీ పట్టుకునేదానండి. ఒకసారి బియ్యాన్ని కడిగేసుకుని ఎండలో కారపెట్టేసుకుని శుభ్రంగా రవ్వ చేసుకునేదాన్ని. కేజీ కేజీన్నర ఇంత డబ్బాడు రవ్వ అనేటువంటిది తయారు చేసుకునేది. అయితే ఈ మధ్యకాలంలో ఒక 2 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నా అంటే అండి, లలితా బ్రాండ్ అనేటువంటిది కానీ కొంచెం మంచిది ఇంకా రవ్వ తెప్పించేసుకుంటున్నాను. ఆ రవ్వతోటే చేసుకుంటున్నాను. అయితే నేను ఎంత రవ్వ తీసుకున్నాను ఏమిటి అనేటువంటి దానిని చెప్తున్నానండి. ఈ గ్లాసు మీకు కనపడుతోంది కదండి, ఈ గ్లాసుడు నిండా రవ్వ తీసుకుని ఇగో చూడండి ఒకసారి, ఇందులోకి సగానికి తక్కువగా తీసుకున్నాను, కనపడుతోంది కదండి. ఇది ఇద్దరు మనుషులకి పూరాగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ రవ్వను కూడా ఇందులోకి పోసేసానండి. పోసేసిన తర్వాత ఎంత నీళ్లు తీసుకోవాలి, గ్లాసుడు రవ్వకి గ్లాసున్నర నీళ్ళే తీసుకుంటే అండి పిండి విడివిల్లాడుతూ మెత్తగా బాగా వస్తుందన్నమాట అండి. అర్థమైంది కదా, కొలిచి కూడా చూపిస్తాను. అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. చాలా అంటే స్టీల్ కుక్కర్ అయితే అడుగంటిపోతుంది, ఇత్తడి గిన్నెకైనా కొంచెం అడుగంటుతుంది. నేను ఈ కుక్కర్ లాంటి దాంట్లో చేస్తున్నాను. ఈ కుక్కర్లో చేస్తే ఎలా వస్తుంది ఏమిటి అనేది మీరే చూస్తారు. అయితే స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ని వెలిగించాను, మంటని మీడియంలో పెట్టుకున్నాండి. ఇగో తడి ఏమీ లేదు, తడి ఏమీ లేదండి. అయితే ఇగో ఇది పెద్ద పొయ్యాను, తర్వాత ఏం చేస్తాననేది మీకు చెప్తానన్నమాట అండి. దీంట్లోకండి ఒక కుడుకుడు నూనె వేసుకుంటున్నాను. ఇగో చూసారండి, ఈ కుడుకుతోటి సగం వచ్చింది కదా, ఇంకో కొంచెం తీసుకుని వేసుకుంటున్నాను. ఇగోండి ఈ నూనె వేసుకున్నా, అంటే నిండా ఈ కుడుకుడు నూనె వచ్చినట్టు అనమాట అండి. అయితే ఈ నూనెని చూపిస్తున్నాను చూద్దురు కానీ.
చూసారు కదండి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేసుకోవాలి అంటే అండి, నేను మామూలుగా పెద్ద టీ స్పూను శనగపప్పు వేసుకోండి. పెద్ద టీ స్పూను శనగపప్పు ఇది. అలాగే ఒక టీ స్పూను మినప్పప్పు అండి. ఇది పొట్టు మినప్పప్పు, ఇదిగో చూసారు కదా అది. ఇక జీలకర్ర అర టీ స్పూను వేసుకోండి, ఇదిగో అది. ఇక ఆవాలు కూడా అర టీ స్పూను వేసుకోండి. ఇంగువ పిండికి, ఉప్పు పిండికి ఇంగువే రుచి అండి. పులిహారకి ఎంత రుచి ఇస్తుందో UPPUDU PINDI కూడా అంతే రుచినిస్తుంది. దగ్గర దగ్గర పావు టీ స్పూన్ అంటే వేసుకోవాలి. నేను ఈ కప్పులోకి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇగో చూసారా అండి, ఈ ఇంగువని ఇందులోకి వేసేసాను. వేసేసిన తర్వాత మంటను కొంచెం తగ్గిస్తున్నాను. ఒక ఇత్తడి గెరిటి తీసుకుని దాన్ని కలుపుతున్నాను. కలిపి అయితే మరి ఇందులోకి ఇంకేం వెయ్యాలి అనే డౌట్. నేను పచ్చిమిరపకాయ ముక్కలు చేసేసుకున్నాను అండి. ఇలాంటివి 3 కాయల్ని తీసుకుని ముక్కలు చేశాను. ఇంత అల్లం ముక్క కనపడింది కదండి, ఈ అల్లం ముక్కని ఇలాగా చేసేసాను. 2 ఎండుమిరపకాయలు తీసుకున్నాను రుచికండి. 2 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసేసి ఇందులోకి వేసేసాను. ఉంటే కరివేపాకు కూడా చాలా బాగుంటుందండి. అయితే కొబ్బరికాయ కూడా తురిమి వేసుకోవచ్చు. పెసరపప్పు తీసుకున్నా అండి. ఈ గ్లాసు కనపడుతోంది కదండి, ఈ గ్లాసుకి సగంలోకి కొంచెం తక్కువగా తీసుకున్నాను. కొంచెం తక్కువగా తీసుకున్నాను. కనపడిందండి గ్లాసు. ఇగో పప్పును కూడా మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ పోపు దోరగా వేయించుకోవాలి. ఇగో చూపిస్తున్నాను చూడండి. ఈ పోపు ఇలా ఉంది కదండి. దోరగా వేగిన తర్వాత ఈ పెసరపప్పు వేసేసి నీళ్ళు కొలిచి పొయ్యాలండి. అర్థమైందా? అదనమాట. దోరగా వేగిన తర్వాత పెసరపప్పు వేసేసి నీళ్ళు పోసాయి చూపిస్తానన్నమాట. ఇగోండి పోపు దోరగా వేగుతుంది. వేగిన వాసన వచ్చేస్తుందండి, గుమ్మగుమ్మలాడుతూ వస్తుంది. నేను ఈ అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తాను. మా మిద్దె తోటలో ఉంది కానండి మర్చిపోయాను. 2 ఆకులు కోసుకొద్దాం అనుకుని మర్చిపోయాను, ఇంకా వెళ్ళలేక ఊరుకున్నాను. 2 కరివేపాకు రొబ్బలు కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వడలిన తర్వాత అప్పుడు పెసరపప్పు అనేది వేసేస్తాను. ఉద్యోగస్తులు వాళ్ళు కూడా చక్కగాను పొద్దున్న వేళ తినచ్చండి, సాయంకాలం రాత్రి వేళ కూడా తినచ్చు. దీంట్లోకి వంకాయ పచ్చి పులుసు బాగుంటుంది, టమోటా పచ్చడి అని ఏ పచ్చడి ఉత్తి ఆవకాయ వేసుకుని తినేయచ్చండి. మజ్జిగ ఇష్టమైన వాళ్ళు మజ్జిగ పోసేసుకుంటే సరిపడుతుంది అనమాట అండి. చప్పిడి పిండి కూడా ఎంత బాగుంటుందోనండి. ఈ మాట మీకు చప్పిడి పిండి కూడా తయారు చేసి చూపిస్తానండి. మరి అదనమాట. ఉద్యోగస్తులు అనేటువంటి వాళ్ళకి పాపం సమయం అనేటువంటిది ఉండదు కదా, కొంచెం తొందరగా అయిపోవాలని చూసుకుంటారు. సెలవు రోజుల్లో మాత్రం కొన్ని వస్తువులని సావకాశంగా చేసుకోండి, అప్పుడు మీ ఒంటికి ఆరోగ్యాన్ని కూడా చేకూరుతుందన్నమాట అండి. మంచి మంచి విషయాలు వినటం వలన చదవటం వలన అలా బుక్స్ రీడింగ్ అనేటువంటిది చాలా మంచిది కూడానండి. ఇదిగో పెసరపప్పును కూడా వేసేసానండి, చూసారా? ఇదిగో పెసరపప్పుని వేసేసాను. ఇప్పుడు నేను నీళ్లు కొలిచి చూపిస్తున్నాను. ఈ గ్లాస్ కదండి నేను తీసుకునేది, ఇంకోండి నిండా గ్లాసుడు పోసేసాను. మరి ఇదిగోండి అర గ్లాసుడు పోసేసాను. పావు గ్లాసుకున్న దానికి ఇదిగోండి అర గ్లాసుడు పోసేసాను. ఇప్పుడు అర్థమైంది కదండి. ఇలాగా పోసుకున్నాక తగినంత ఉప్పు, ఇందాక మీకు ఉప్పు చెప్పలేదేమో కదండి, తగినంత ఉప్పు, ఎక్కువ ఉప్పు సమానంగా పడుతుంది. ఇదిగో ఒక టీ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. ఈ ఉప్పు పెసరపప్పు ఉడుకుతుందంటే ఉడుకుతుందండి. ఇప్పుడు హైలో పెట్టేసుకోవడమేనండి. మనకి కొంచెం మెత్తగా తినే వాళ్ళతో ఒక బొట్టు నీళ్లు పోసుకోండి, ఒక కొంచెం బొట్టుని ఇలాగా పోసుకోండి. మెత్తగా తినేవాళ్ళు ఉంటారు కదా, విడివిల్లాడుతూ ఉండాలి కొంతమందికి, కొంతమందికి మెత్తగా ఉండాలి, పెద్దవాళ్ళకి మెత్తగా ఉండాలి. కాబట్టి నేను చెప్పిన కొలత అది కొంచెం పోస్తున్నాను. అంటే ఇప్పుడు గ్లాసు పావు దానికి నేను దగ్గరగా 2.5 గ్లాసులు లోపు పోసాను. మీకు అర్థమైంది కదండి. అయితే మీరు ఎన్ని గ్లాసులు చేసుకోదలుచుకున్నారో దానికి రెట్టింపు పోసుకుంటూ వెళ్ళండి, అంతకు మించి ఇంకేమీ కాదు అదనమాట. ఇక మరి మంచి విషయాలంటే అందరికీ తెలుసు కదండి. పిల్లలకి ఇంకా చక్కటి చదువు గురించి కానీ శ్లోకాల గురించి కానీ ఏవైనా చెప్తూ ఉంటే వాళ్ళు కూడా మీరు పిల్లలు కూడా ఆనందిస్తూ ఉంటారు. మా అమ్మ ఇది చెప్పింది, ఓ చిన్న కథ చెప్పటం, రాజుగారు 7 చేపల కథ, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అవి చెప్తూ ఉంటే చక్కగా పిల్లలు కూడా మంచిగా వింటారు, చాలా బాగుంటుందన్నమాట. చక్కగాను వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపతగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. ఇలాంటి పద్యాలన్నీ చెప్తే అండి, అంటే వినినంతనే వేగపడక అంటే తొందరపడకూడదండి. మనం ఎవరైనా చెడు మాటలు కూడా చెప్పచ్చు, మనకి కోపాన్ని తెప్పించేటువంటి మాటలు చెప్పచ్చు. అది విన్న వెంటనే మనం తొందరపడి ఎదురువాళ్ళని దూషించకూడదనమాట. వినినంతనే వేగపడక, అదే కనికల్లా నిజము తెలిసి. కనికల్లా నిజము తెలిసి అంటే కల్లా అంటే అబద్ధం అండి, నిజము అంటే సత్యం అన్నమాట. ఏది అబద్ధమో ఏది నిజమో తెలుసుకొని అప్పుడు మనం వాళ్ళని అడగటానికి అవకాశం చేసుకోవాలి. అదనమాట అండి. పద్యంలో ఉండేటువంటి భావంతో పిల్లలకి నేర్పిస్తే అదే ఎంతో మంచిగా వాళ్ళు కూడా ఆనందిస్తూ ఉంటారు. మా అమ్మ ఇది నేర్పింది అది నేర్పిందని చెప్పుకుంటారనమాట అండి. మరి నీళ్ళు మరుగుతున్నాక, నీళ్ళు మరుగుతుందండోయ్, నీళ్ళు మరిగేస్తుంది. ఇగో సిమ్లోకి మార్చేస్తున్నాను. సిమ్లోకి మార్చేసి ఏం చేస్తున్నానంటే తగినంత ఉప్పు కూడా వేసేసాను కదా, కొద్దిగా 2 స్పూన్లు నూనె ఇలా వేసేసానండి. వేసేసాక ఇంకో ఈ రవ్వని పోస్తూ కలిపేస్తాను చూడండి. ఇగో ఇలా కలిపేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇలా కలిపేశాకండి ఇలా వచ్చేసింది కదా, చూసారా? ఒక్కసారి చూడండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది మూత పెట్టేసుకుంటాను. ఇలా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఈ పొయ్యిని తీసేసి చిన్న పొయ్యి మీదకి మార్చేసుకుంటాను. ఈ పొయ్యి కట్టేసాను కదా, ఇలా చిన్న పొయ్యి మీదకి మార్చేసుకుని సిమ్లో ఉంచుకుంటాను. కరెక్ట్గా 10 నిమిషాలు ఉంచుతానండి. 10 నిమిషాలు అయ్యాక కట్టేస్తాను. విజిల్ వచ్చినా రాకపోయినా కట్టేస్తాను. కట్టేసిన తర్వాత విజిల్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి మూత వచ్చేసింది. మూత తీసాను. చూసారండి, ఉప్పు పిండి ఇలా వస్తుంది. నేను ఇది పిల్లలకి విడివిల్లాడుతూ ఉండాలి కాబట్టి ఇగో అస్సలు అడుగంటదండి. ఇలా గెరిటతోటి కలిపేసుకుని వడ్డం చేసుకోవడం మీకు చూపిస్తున్నాను. ఇగో పెసరపప్పుతోటి మరి ఉప్పు పిండి 2-3 రకాలు చేసుకోవచ్చండి. ఇంకో 2 రకాలు ఎలా చేసుకోవాలనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకాన్ని చూపిస్తాను. మీకు గరిటెతో కూడా తీసి చూపిస్తాను, పళ్ళెంలోకి వేస్తాను. అవుతే అండి మనం ఎక్కడ అడుగంటలేదు, ఇలా చేసుకోవాలి. సరిగ్గా నేను చెప్పిన కొలత ఇదిగో ఇంత ఉప్పు పిండి వచ్చింది. అంటే సరిగ్గా తింటే ఇది ఒక మనిషికి ఇద్దరు మనుషులకి పూర్తిగా వస్తుందేమోనండి. కరెక్ట్గా అర్థమైందండి నేను చెప్పిన కొలత ప్రకారంగా. అయితే మరి ఇలాంటి ఇత్తడి గిన్నె కానీ దుంగలాంటి సిల్వర్ గిన్నె కానీ చేసుకోదలుచుకున్నాడు అప్పుడండి, బయట కదా మనం చేస్తున్నాము, మనం ఏ కొలత అవుతే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు గ్లాసును కూడా చూపిస్తున్నానండి. ఈ గ్లాసుడు రవ్వ తీసుకుంటే తలగీసి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఇది కుక్కర్ కాబట్టి నేను తగ్గించి చెప్పాను. చూసారా, మీకు గరిటెతో తీసి చూపిస్తాను. చక్కగా విడివిల్లాడితే ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. ప్లేట్లోకి వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇగో చూడండి, చూసారా, ఇలా వస్తుంది. గుమ్మగుమ్మలాడిపోతూ మంచి వాసనతో ఉంటుంది. నేను చెప్పింది ఏంటి, కుక్కర్లో చేసుకుంటే గ్లాసుడు రవ్వకి నిండా గ్లాసున్నర నీళ్ళు పోసుకోండి అని చెప్పాను. అదే మనం బయట ఇలాంటి ఇత్తడి గిన్నె కానీ సిల్వర్ గిన్నె కానీ చేసుకుంటే కనుక గ్లాసుడికి 2 గ్లాసులు నీళ్ళు తలగేసి ఇలా కనుపు ఉంటుంది కదా, పోసుకోండి. అర్థమైందా? అలా ఎన్ని గ్లాసులు ఉప్పు పిండి చేసుకుంటే అన్ని గ్లాసులు పెంచుకుంటూ వెళ్ళటమండి. అలాగే మీకు ఈ కొలత ప్రకారంగా పచ్చిమిరపకాయలు 3, 2 ఎండుమిరపకాయలు చెప్పాను. మనం ఎన్ని గ్లాసులతో చేసుకుంటున్నామో అన్ని గ్లాసులకి డబల్ డబల్ చేసుకుంటూ చక్కగా చేసుకోవడం. మరి ఇందులోకండి వంకాయ పచ్చి పులుసు నంచుకోవచ్చు, దోసకాయ పచ్చడి నంచుకోవచ్చు, చక్కగా ఇలాంటి ఆవకాయ నంచుకోవచ్చండి. ఆవు పిండి అంటామే, చూసారా ఆవకాయ, ఈ ఆవకాయ నంచుకోవచ్చు. అలాగే తొక్కు పచ్చడి లేదా మాగాయి పచ్చడి ఏది నంచుకున్నా మనం ఆఫీస్ నుంచి లేటుగా వచ్చామనుకోండి, గబగబా ఉప్పు పిండి పావు గంటలో అయిపోతుంది. ఇదిగోండి ఇలాంటి బెల్లం ఆవకాయ, బెల్లం ఆవకాయని చూసారా? ఇలాంటి బెల్లం ఆవకాయ నంచుకోవచ్చు చక్కగాను, మన ఇష్టం ఏదైనా నంచుకోవచ్చండి. ఇగో ఇది మీకు చూపిస్తున్నా అండి దెబ్బకాయ పొక్కింపు. 6 నెలలు అయిపోయిందండి పాతది. ఇది తిన్నా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట అండి. మరి ఊరి దీంట్లో ఉండేటువంటి గుణాలు అలాగే ఉంటాయి, మనకేమీ హాని జరగదన్నమాట అండి. ఇలాంటివి ఏం వేసుకునైనా తినేయచ్చు అనమాట అండి. మా వేంపోతే అండి కొంచెం పెసరపిండి అలాంటిది వేసుకునండి, ఆవకాయ వేసి కలిపేసుకుని తింటూ ఉంటారు. మరి UPPUDU PINDI తయారు చేసుకోవడం అనేటువంటిది మీకు అవగాహన అయ్యింది కదండి. నేను చేసిందంతా గ్లాసు పావే చేశాను. గ్లాసు పావు కొలతలతో మీకు చెప్పాను. బయట చేసుకోవడానికి కూడా మీకు చెప్పాను. అర్థమైంది కదండి. మీరు కూడా చక్కగా మంచి మధురాతి మధురంగా ఉప్పు పిండిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అంతేకాదండి, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ షేరు ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ని కూడా చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.